హాయ్ ఫ్రెండ్, చూడండి సువేక్ పోతున్నాం ఇప్పుడు షాపింగ్ మాల్ కాడికి. చూడండి రోడ్లు మొత్తము, ఈ రోడ్లో మొత్తం ఎనభై పోవాలి ఇక్కడ ఫస్ట్. చూడండి మొత్తము బిల్డింగ్లు ఎంత ఉన్నాయో రోడ్డు చూడండి. చూడండి మొత్తము సువేక్ పోతున్నాం ఇప్పుడు. చూడండి మొత్తము ఇది ఇది అందులో ఇది మందక. చూడండి ఇది మొత్తము. చూడండి రోడ్లు కువైట్లో ఈ మాదిరి ఉంటాయి రోడ్లు మొత్తము. ఈ రూట్లో వచ్చి ఎనభై కన్నా ఎక్కువ పోకూడదు ఫాస్ట్. చూడండి మొత్తం ఇది ట్రాఫిక్ ఉన్నది ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క ఇప్పుడు వచ్చేదంతా ఆ పక్క మిలిటరీ మిలిటరీ క్యాంపస్లు చూడండి మొత్తం అవన్నీ. ఈ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం అయ్యే మిలిటరీ చూడండి మొత్తము ఇవన్నీ వచ్చాయి మొత్తం. చూడండి సువేక్లో ఉంటాయి ఇవన్నీ మిలిటరీ వాళ్ళకి సంబంధించినవి. చూడండి మొత్తము ఇక్కడ కెమెరా కూడా ఉన్నది చూడండి, కొత్త కెమెరా. ఎవరైనా వచ్చేవాళ్ళు ఈ రూట్లో చూడండి, కొత్త కెమెరా కూడా బిగించున్నారు ఇక్కడ ఒకటి. ముందు పాత కెమెరా అనేది కొత్త కెమెరా బిగించున్నారు ఆడ. చూడండి మొత్తము. కువైట్ సూక్ పోవాలంటే చూడండి ఫస్ట్ బ్రిడ్జి కాడ నుంచి రైట్ తీసుకోవాలి. చూడండి ఈ నుంచి రైట్ తీసుకుంటే పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. ఇన్ని సిగ్నల్ కాడ లెఫ్ట్ తీసుకోవాలి మళ్ళీ. చూడండి మొత్తం ఇవి చూపిస్తాను అది కూడా. చూడండి ఇది పెట్రోల్ బంకు. చూడండి మొత్తం ఇది. చూడండి ఈ బ్రిడ్జి ఫస్ట్ బ్రిడ్జి ఇది నాలుగో నెంబర్లో ఫస్ట్ బ్రిడ్జి కాడ సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ కాడ లెఫ్ట్ తీసుకోవాలి. చూడండి చూడండి సిగ్నల్ కాడ ఉన్నాను. ఈ సిగ్నల్ లెఫ్ట్ తీసుకోవాలి కువైట్ సూక్ కాడికి పోవాలంటే. చూడండి ఫ్రెండ్స్, బయట పని చేసే వాళ్ళు బస్సులో పోతున్నారు చూడండి. వాళ్ళు డ్యూటీ అయిపోయింది, ఇప్పుడే బస్సుకు పోతున్నారు వాళ్ళు. చూడండి బస్సులు ఈ మాదిరి ఉంటాయి, గవర్నమెంట్ బస్సులు మొత్తము. చూడండి మనం వచ్చేసినాము. సో కువైట్ సూక్ కాడ ఇక్కడ దగ్గరలోకి వచ్చేసినాం చూడండి. సిగ్నల్ దాటుకున్నాం ఇప్పుడే. చూడండి మొత్తం ఇదంతా సూ ఇది మెకానిక్ షాప్, మెకానిక్ సెట్లు ఇవన్నీ మొత్తం లారీలు అన్నీ సెట్ రిపేర్లు చేస్తారు చూడండి మొత్తము. ఈ కువైట్ సువేక్లో ఉంటాయి చూడండి మొత్తం. కువైట్ సూక్ కాడ దగ్గరకు వచ్చేసినాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇంకో సిగ్నల్ దాటుకుంటే కువైట్ సూక్ వచ్చేస్తుంది. చూడండి మొత్తము ఎంత ఇది ఇదంతా ఇవన్నీ లారీలకి సంబంధించింది మొత్తం, కార్లకి లారీలకి. చూడండి ఆడ ఎదురుగా కనపడేది కువైట్ సూకు. చూడండి ఫ్రెండ్స్, సిగ్నల్ కాడ దాటుకున్నాం మనము. ఇప్పుడు లోపలికి పోతాం సూక్లోకి మొత్తము. చూడండి షాపింగ్ మాల్లో వరుసగా అన్నీ ఉన్నాయి చూడండి. ఈ నుంచి లాస్ట్ వరకు ఉన్నాయి అన్నీ చూడండి. ఇప్పుడే లోపలికి పోతున్నాం చూడండి. ఇప్పుడే పోతున్నాం లోపలికి చూడండి. ఇంకా ఆ దాంట్లో అయిపోయింది వాళ్ళు నిన్న.
మళ్ళీ ఇటు వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరి ఉంటుంది షాపింగ్ మాల్ లోపల. చూడండి, వచ్చేసిన షాపింగ్ మాల్ మొత్తం గుడ్డలు. చూడండి, మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం గుడ్డలు. ఈడ షాపింగ్ మాల్ ఇదే మొత్తము.